సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు, మీ మనసులో కోరికలు ఇట్టే పసిపెట్టేసి కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు 3 లోకాలు తిరిగినా 14 లోకాలు వెతికినా మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా దొరకడండి. కట్నం అనేటప్పటికి ఆలోచనలో పడ్డారయ్యా.
కొద్దిగా
మాకేం కట్నాలు కానుకలు మేడలు మిద్దెలు పొలాలు స్థలాలు మాకేం అక్కర్లేదమ్మా. మా అబ్బాయికి 14 లోకాలు ఉన్నాయి, మీ అమ్మాయి 14 లోకాలకు అధిపతిరాలు అవుతుంది. దాంట్లో ఏమీ ఆలోచించాల్సిన పని లేదు. 14 లోకాలకి తగినట్లుగా మీ అమ్మాయిని చక్కగా 7 వారాలు నగలు పెట్టుకొని పుట్టింటి సార ఘనంగా పెట్టుకొని అత్తవారింటికి పంపించండి.
అమ్మ మాకేమొద్దు అంటేనే మీరు నగలు అడుగుతున్నారు వారం రోజులు. మరి మేము కూడా అడగకూడదు అనుకుంటూ అడుగుతున్నామమ్మా. మా ఆడపిల్లకి మీరేం పెడతారమ్మా?
అమ్మా అమ్మా ఎందుకు మాట్లాడుతున్నారు?
మా ఎవరూ మాట్లాడద్దమ్మా, మాటలు చక్కగా ఉంటాయి.
14 లోకాలకి తగినట్లుగా పెట్టుకుంటారు.
నెల రోజులు నగలు పెడతానంటున్నారమ్మా.
అవునమ్మా,
అబ్బాబ్బాబ్బా ఎంత సంతోషంగా ఉందండి ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు మాత్రం మనకి వారం రోజులే సెలవిచ్చారు, వాళ్ళు మాత్రం వాళ్ళకు తగ్గట్టు నెల రోజులు నగలు పెడతానంటున్నారు. అలా కాకుండా నల్లని వాడని మనం అంటే కాదమ్మా, ఆయన నీలమేఘ శ్యాముడు, మా అబ్బాయి ఏమి తక్కువ కాదు, 14 లోకాలు ఏలేవాడు అని చెప్పి వాళ్ళు చక్కగా సెలవిచ్చారండి. అలాగే వాళ్ళ అబ్బాయి గురించి వాళ్ళంత గొప్పగా చెప్పుకున్నారు. మన ఆడపిల్ల గురించి కూడా మనం రెండు మాటలు చెప్పుకుందాం. ఆడపిల్ల వాళ్ళు ఎక్కువ చెప్పుకోకూడదు మళ్ళీ ఆడపిల్ల గురించి, అంతే కదా అమ్మా. మా పద్మావతీదేవిది చంద్రబింబం అంటే ముఖవచ్చమ్మ. చంద్రుని తేజస్సు చూసే కొలది మరీ మరీ చూడాలనిపించేదిగా ఉంటుంది. మా పద్మావతి చూడటానికి చక్కని అందం కలిగినది. బంగారు జాయితో మిలమిలా మెరిసే దేహంతో మిలిసిల్లే దివ్యమైన తేజస్సు అండి. భూదేవంత ఓర్పు కలదండి. మా పద్మావతి పాదము పెట్టిన చోట సిరి సంపద ఆయువు ఆరోగ్యము పొంగి సుఖ సంతోషాలతో తొలతూగుతూ ఉంటారండి. మా పద్మావతి కానుంజన్మురాలు. భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు పరవశమైపోయి కోటి శుభాలనసికే భువనేశ్వరి మాతండి. మీరు గుర్తు చేసినా గుర్తు చేయకపోయినా చక్కగా ఆకాశమంత పందిరి వేసి భూదేవంత అరుగు వేసి శ్రీనివాసుని కాళ్ళు కడిగి కన్యాదానము చేయటానికి మాకు ఎలాంటి అభ్యంతరము లేదండి. చెప్పలేనంత సంతోషంతో ఒప్పుకుంటున్నామండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఆయన కోరుకుంటే కూడా ఉంటాయి. ప్రేమ, దయ, జాలి, కరుణ ఇలాంటి హృదయాలతో భక్తితో తులసీదళం సమర్పించమని సమర్పిస్తే పరవశమైపోతాడు. మనందరికీ కూడా సుఖంతో పరవశమైపోయి శుభాశీస్సులను అందజేస్తాడు. తులసీ దళంతోనే పరవశమైపోతాడు. మనందరికీ వచ్చిన వారందరితో స్వామి వారికి ఏమన్నా విరాళాలు ఇవ్వదలుచుకుంటే మీ పద్మావతి మా శ్రీనివాసుడు కాదు, మన పద్మావతి మన శ్రీనివాసుడు కళ్యాణ మహోత్సవం అందరం కలిపి అంగరంగ వైభవంగా జరుపుకుందాము. ఏడుకొండలవాడ వెంకటరమణ.
122. గోవింద గోవింద.
మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారుని,
మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని, ద్వితీయ పుత్రిక పద్మావతీదేవిని, శేషాచల నివాసులైన
ద్వితీయ పుత్రిక పద్మావతీదేవిని శేషాచల నివాసులైన బకులామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి
బకులామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు
కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు.
సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయిన
సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసునితో మా నారాయణపురం వచ్చి అలివేలు మంగతాయారిని, పద్మావతీదేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుచున్నాము.
శ్రీనివాసునితో మా నారాయణపురము వచ్చి అలివేలు మంగతాయారుని, పద్మావతీదేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కారములు స్వీకరించి మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుచున్నాము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
వెంకటరమణ గోవింద.